భూతనాథ సదానంద సర్వభూత దయాకర రక్ష రక్ష మహాభాగో శాస్త్రే తుభ్యం నమో నమః. ఈరోజు రవి రవిశంకర్ గురుస్వామి గారి ఆధ్వర్యంలో, అలాగే నరసింహన్ గారు సారి వారు ఆ, పరశురాం గారి యొక్క ఆధ్వర్యంలో మన సి బ్లాక్ లో అయ్యప్ప స్వామి పడిపూజ ఎంతో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ నలభై రెండు రోజులు కఠినమైన దీక్షతోటి ఇది ఈ నలభై రెండు రోజులు మన నేము మన పేరు మర్చిపోయి మనందరూ స్వామి స్వామి అంటూ ఉంటే మన లోపల ఉన్న లోపాలను పోయి మనం ఎంతో క్రమశిక్షణగా, అంటే రాబోయే తరంలో నలుగురికి మంచిగా నేర్ ఆ, క్రమశిక్షణగా ఉంటామని ఈ అయ్యప్ప దీక్షలో చాలా మంది నేర్చుకున్నారు. ఘనంగా నిర్వహించినందుకు ఈ కమిటీ సభ్యులందరికీ ధన్యవాదాలు.
అండి. ఈరోజు ముఖ్యంగా మా రవిశంకర్ గురుస్వామి గారి ఆధ్వర్యంలో పడిపూజ చాలా బాగా జరిగింది. దానికి మా సీనియర్లో ఉన్న మా సీనియర్ వాస్తవ్యులైన నరసింహన్న గారు, పరశురామ గారు దీనికంతా క- కర్త కర్మ క్రియ అన్ని బాగా జరిపించారు. సో వారి కోసం అందరూ కష్టపడ్డాము, అందరూ సపోర్ట్ చేశాము. ఇది మా సి బ్లాక్ లో మూడో పడి పూజ అండి. ఎవ్రీ ఇయర్ ఎక్కడ మాల వేసుకున్నా కూడా అందరూ ఒక యూనిటీగా ఉండేసి ఒక పడి పూజ లాంటి ప్రోగ్రామ్ పెట్టుకొని అందరం పిలుచుకొని ఒక పండగ వాతావరణం లాగా ఉంటుంది ఎప్పుడు. సో ఎంత దీన్ని చక్కగా క్రియేట్ చేసిన అందరికీ చాలా ధన్యవాదములు. Thank you.
ధనుర్మాసంలో చతుర్దశి తిథి, జ్యేష్ఠ నక్షత్రం. ఈ రోజు మన నరసింహస్వామి ఆధ్వర్యంలో, ఆయన పరశురాం ఆధ్వర్యంలో, ఆయన యొక్క భక్తి బృందం చేతో సి బ్లాక్ స్థానే ప్రతిష్టాంపించబడిన హరిహరపుత్ర అయ్యప్ప స్వామి పూజా కార్యక్రమం నిర్విఘ్నంగా జరుపబడింది. ఈ రోజు పొద్దున గణపతి పూజ, గౌరీ పూజ, కలశం యొక్క ఆవాహనము, నవగ్రహ పూజ, ఆత్మ పూజ, పీఠ పూజ, ప్రాణ ప్రతిష్ఠా పూజ, సమస్త మంగళకర పూజ, వరుణ పూజ, అయ్యప్ప స్వామికి ఆవాహనము, అష్టోత్తరము, అంగ ఆ సహస్రనామార్చన, అలాగే గణపతికి అంగ పూజ, అష్టోత్తరము, నామార్చన జరిగింది. ఆ తర్వాత మంత్ర పుష్పం జరిగింది. ఆ భక్తులందరూ ఎంతో భక్తిగా సి బ్లాక్ లో ఉండే భక్తులందరూ ఎంతో సహకరించారు. వాళ్ళ యొక్క ఆ అందరి అందరి వల్ల రంగరంగ వైభవంగా ఈ రోజు అయ్యప్ప స్వామి కార్యక్రమ పూజ బాగా జరిగింది. నేను ఈ యొక్క శుభ సందర్భంగా వాళ్ళ యొక్క శబరిమల యాత్ర శుభప్రదం కావాలని, సి బ్లాక్ లో నివసించే సమస్త బంధువులు, మిత్రులు అందరికీ శుభం కలగాలని, అయ్యప్ప స్వామి యొక్క ఆశీర్వాదం వల్ల అందరికీ మంచి జరగాలని ఈ యొక్క సభాముఖంగా మీ అందరినీ నేను కోరుతున్నాను. అందరినీ ఇదే ప్రార్థిస్తున్నాను. జై బోలో హరిహరపుత్ర అయ్యప్ప స్వామికి. మీడియా మిత్రులకు కూడా మా యొక్క ధన్యవాదాలు.